Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తీర్మానపల్లి గ్రామ రోడ్డు సమస్యకు పరిష్కారం. సదాశివనగర్ మండలం తిర్మానపల్లి గ్రామ ప్రజలు ఏళ్లుగా రోడ్డు సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వ పాలకులు స్పందించలేదు. MLA మదన్ మోహన్ గారు హామీ ఇచ్చినట్టుగానే వెంటనే స్పందించి రోడ్డు నిర్మాణం కొరకు 10 లక్షల నిధులు మంజూరు చేశారు.
ఏమనగా ఈరోజు తిరుమపల్లి గ్రామంలోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీ MLA మదన్ మోహన్ గారి నాయకత్వంలోనే మనకు గ్రామంలోని అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమం కోసం అడగగానే 10 లక్షల రూపాయలు సిసి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. మరి అన్న అంటే నేనున్నా తమ్మి అనే విధంగా మనకు అన్ని రకాల మన ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా తిరుమపల్లి గ్రామం తరపున శుభాకాంక్షలు చేస్తున్నాము. అన్న, ఇలాగే మీరు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని మా యొక్క మనవి చేస్తూ, మా గ్రామంలో ఇప్పటి వరకు 10 లక్షల సిసి రోడ్డు పోయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండో విడత 10 లక్షల సిసి రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!